स्वाहा పాదాక్రాంత్యానతభూం కిరీటో లిఖితాంబరాం శోభితాశేషపాతాళాం ధనుర్జానిస్వనేన తాం స్వాహా. దిశోభుజ సహస్రేణ సమంతాద్వ్యాప్య సంస్థితాం తతః ప్రవృత యుద్ధం తయా దేవ్యా సా శస్త్రాస్త్రైర్బహుధా ముక్తైరాదీపితదిగంతరం మయి శిక్షాక్షో మహాగ్రహ స్వాహా. యుధేతామనస్థానే శతరంగబలాన్వితः రథానామైతై షడ్భిర్గ్రాక్షో మహాగ్రహ స్వాహా. ఐద్యతాయుతాన స్వాహా. ఐతానాం శతై షడ్భిర్భాస్కలో యుధైరణే గజవాజి సహస్రౌగైరణేకై పరివారితాः స్వాహా. ఋతో రథానాం కోట్యాచ యుద్ధే తస్మిన్న యుధ్యత విడాలాక్షయుతానాం చ పంచాశద్రథాయుధైः స్వాహా. యుధే సంగే తత్ర సహస్రైస్తు రథానాం దంతినాం తథా స్వాహా. హయానాం చ వృతో యుద్ధే తత్రాహుం మహిషాసురः తోమరైర్బిందిపాలశ్చ భూదుస్తం ये దేవ్యా ఖడ్గైः పరశుపట్టిశైः కేచిత్ చచిచ్చ కేచిత్ పాశాం తదా పరే స్వాహా. దేవీం ఖడ్గప్రహారైస్తు దేతాం హంతుం ప్రచక్రముः సాపి దేవతకస్తాని శస్త్రాన్యస్త్రాణి చండికా స్వాహా. లీల ఇవ ప్రచిచ్చేదా నిజశస్త్రాస్త్రవర్షిణి అనాయస్తా నాదేవి స్తూయమానాసురర్షిభిः స్వాహా. మోహనకేసరి స్వాహా. చచారాసురసైన్యేషు వనేషు విహుతాజనः నిశ్వాసాము జయాంస యుద్ధమానారణేంబికా స్వాహా. తైవ సజ్జ సంభూతా గణా శతసహస్రశः యూదుస్తే పరశుర్బిందిపాలాసి పట్టిశై స్వాహా. స్వాహా. అంగుళీకరత్నాని సమస్తా సంగులీషుత విశ్వకర్మాజలోకస్య పరశం చాతినిర్మలం స్వాహా. అత్రాజగంజనం అమ్లాన పంకజామాలాం శిరస్రసితాపరాం స్వాహా. తదగద్దల పంకజం చాతిశోభనం హేమవాన్ వాహనం సింహం రత్నాని విభాపాలపాత్రం ధనాధిపః శేషసర్వనాగేశో మహావిభూషితం స్వాహా. నాగహారం లోకస్య దత్తేయ పృథివీమిమాం స్వాహా. సమ్మానానారోచ్చైः సాత్తహాసన్ముహుర్ముహు తస్యానాదేన ఘోరేణ ఉత్తమా భూరితన్నభ స్వాహా. అమాయదాది మహదా ప్రతిశబ్దో మహానభూతు శుక్రపుస్తకలాలోకా సముద్రాత్మజకంపురే స్వాహా. చతారవతాచతుస్తకలాత్మహీధరాः జయ దేవా సముదా రామోదు సింహవాహినీం స్వాహా. విష్ణుర్మునశ్చైనామ. ఓం మంగళారతి లేదని అందరూ టెన్షన్ పడకండి, ప్రశాంతంగా చేసుకోండి పని. కస్తే నమః శతకృత్వస్తే నమః సహస్రకృత్వస్తే నమః ఆసహస్రకృత్వస్తే నమః అపరిమితకృత్వస్తే నమః. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆవహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. అందరూ అనండి, యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపో భవేద్యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యః మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర క్షమస్వ హుతాశన. అయ్యాయా మూడు? ఇంకొక రౌండ్ వేసి మీ మీ ప్లేస్లోకి వెళ్ళిపోండి. దేవాః సముద్రం గచ్చ స్వాహ, అంతరిక్షం గచ్చ స్వాహ.
అక్కడ ఉంది, లోపల ఉందా చూడండి. లోపల ఉంది.
అమ్మవారికి ఆపోజిట్గా నిలబడి మంగళహారతి పట్టుకోండి. మధ్యలో గ్యాప్ ఇచ్చేసేయండి. కూర్చున్న వాళ్ళకి కొందరు కనిపించే విధంగా గ్యాప్ ఇచ్చేసేయండి. మంగళహారతి పట్టుకోండి. కొందరు కుడివైపు, కొందరు ఎడమవైపు. ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగరావమ్మ. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముదితల రక్షణ చేసి మురిసెడి తల్లి నీవే ముజ్జగమ్ముల గమ్మ. వారణాసి విశాలాక్షి శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలగుదువే. ఘోర కల్మషహారిణి కాంచీ విహారిణి కామాక్షి, ఘోర కల్మషహారిణి కాంచీ విహారిణి కామాక్షి. గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గుణగరామమ్మ. అభిప్రదగ్న ఆగవిశ్వ శ్రీ చండీ పరాంబికా లలితా త్రిపుర సుందరి ఆనందకర్పూర మంగళ మహానీరాజన దీపం దర్శయామి. అంతే హుద్ధాచమనీయం సమర్పయామి. కళ్ళకద్దుకోండి. రక్షాం ధారయామి. జగదంబ విశ్వపాలిని చండీ పరాంబికా మాతాకి. మంగళహారతులను ఇట్లా ఇచ్చేసేయండి. మీరు హారతి తీసుకున్న తర్వాత పాస్ చేసేయండి. ఇక్కడ పెట్టేస్తాము, తీసుకో మంగళహారతి ఇక్కడ పెట్టేసేయండి. మంగళహారతి ఇట్లా ఇచ్చేసేయండి.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శరణాగతదీనార్థపరిత్రాణపరాయణి సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. హిందూ భగవద్బంధువులందరికీ శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలుపుతూ తిరుమల కాలనీలో జై భవానీ యూత్ మొట్టమొదటిసారిగా అమ్మవారి స్థాపన చేసుకుని దిగ్విజయవంతంగా ఆరవ రోజు పూర్తి చేసుకుని ఈనాటి మహాలక్ష్మి స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని చూసి సేవించి తరించడానికి అమ్మవారికి ఇష్టమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవార్లకు సంబంధించినటువంటి చండీ సప్తశతి యజ్ఞ కార్యక్రమం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా భక్తి శ్రద్ధలతోటి సాక్షాత్తు ఆ అమ్మవారే ఇక్కడికి వచ్చిందనే భావన చేత పాల్గొని అమ్మవారిని పూజించడం, సేవించడం జరిగింది. మరి ఇలాగే ఇంకా 3 రోజులు అమ్మవారి యొక్క ఆరాధనను పూర్తి చేసుకుని విజయదశమి రోజు శమీ పూజ చేత అమ్మవారిని ఆరాధించి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలను పొంది అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా అన్ని కష్టాలు దూరమై జగజ్జనని లోకమాత అయినటువంటి ఆ అమ్మవారి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణాలతోటి వారి ఇళ్ళన్నీ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని, అందరూ సకల సౌభాగ్యాలతో వర్ధిల్లి అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలను పొందాలని ఆశిస్తూ ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. జగదంబ విశ్వపాలిని చండీ పరాంబికా మాతా కీ.
तनुजनिरोषिणि दिविसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।